Khammam parliament నియోజకవర్గ పరిధిలో టీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి nama nageswara rao గారు విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఏడు నియోజకవర్గాల్లో పార్టీ శ్రేణులను కలుస్తున్నారు, ప్రజలను కలుస్తూ మరోసారి ఎంపీగా ఆశీర్వదించాలని కోరుతున్నారు. ప్రచారం ఎలా సాగుతుంది, నాయకుల మధ్య సమన్వయం ఎలా ఉంది, ఒకవేళ ప్రజలు కనుక ఎంపీగా గెలిపిస్తే ఏం చేయాలనుకుంటున్నారు? మనతో మాట్లాడడానికి nama nageswara rao ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం. సార్, ఏడు నియోజకవర్గాల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు, ఎలా జరుగుతుంది ప్రచారం, ఎలా జరుగుతుంది?
ఎక్కడికి పోయినా కూడా ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. దాదాపు ఇప్పుడు మొత్తం కూడా ఏడు నియోజకవర్గాలు కూడా మొత్తం కళ్ళె తిరగటం జరిగింది. ఒకటే ప్రజలలో ఒకటే ఉంది, పోరాడి సాధించుకున్నటువంటి తెలంగాణలో ఐదు సంవత్సరాలు తెలంగాణలో కేసీఆర్ గారి పాలన చూసిన తర్వాత ప్రతి ఇంటికి కూడా దరిదాపుగా ఏదో ఒక పథకం చేరుకోవటం, అదేవిధంగా అభివృద్ధికి కూడా అన్ని విధాలు కూడా ముందుకు పోవటం, ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు కేసీఆర్ గారికి, టీఆర్ఎస్ ప్రభుత్వానికి, అదేవిధంగా నాకు కూడా ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా కూడా మంచి మెజార్టీతో గెలుస్తున్న గట్టి నమ్మకం నాలో ఉంది.
నాయకుల మధ్య సమన్వయం పూర్తి స్థాయిలో జరిగినట్టుగా కనిపిస్తుంది. ఇది పార్టీకి మరింత బలోపేతం చేసిందంటారా? మీ గెలుపుకి ఇది మరింత సహకారం అందిస్తుందంటారా?
కేసీఆర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో, నన్ను పంపించిన తర్వాత అందరితో సమన్వయంగా అందరం కలిసిమెలిసి ప్రచారంలో పాల్గొంటున్నాం, అందరూ కూడా సహకరిస్తున్నారు. ఇది తప్పకుండా కూడా ఎలాంటి విభేదాలు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరం ముందుకెళ్తున్నాం కాబట్టి అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఇదే మెసేజ్ కార్యకర్తలలో కూడా ఉంది. ఈసారి ఎట్టి పరిస్థితులు కూడా మంచి మెజారిటీతోని లోక్సభను గెలిపించుకోవాలని ప్రతి కార్యకర్తలో ఉన్నారు. కార్యకర్తలు అందరు కూడా, నాయకులందరూ కూడా కలిసిమెలిసి పనిచేస్తున్నాం.
టీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి nama nageswara rao గారికి ఓటు వేస్తాం, కానీ ఆయన ఖమ్మంకు ఏం చేస్తారు అన్న అడిగే వాళ్ళకి ఏం చెప్తారు?
<laughs> మీరు కనుక చూస్తే ఇంతకుముందు నన్ను ఎంపీ గెలిపించినప్పుడు నేను ఏం చేసినా ప్రజలకి తెలుసు. బహుశా ఏ ఎంపీ చేయనంత సేవ చేశాను. ఆ రోజున రాష్ట్రంలో, కేంద్రంలో ప్రభుత్వాలు లేకున్నప్పటికి కూడా ఒక సామాన్యుడికి కావాల్సినటువంటి రైల్వే పాస్ దగ్గర నుంచి, గ్యాస్ కనెక్షన్ దగ్గర నుంచి ఇటువంటి ఎన్నో చేశాను. అదే కాకుండా ఆ రోజున పార్లమెంట్లో నేను మాట్లాడి ఏదైతే ఖమ్మం జిల్లాకి పెద్ద ఎత్తున అన్యాయం జరుగుతుందో, ఖమ్మం జిల్లా యొక్క ఖనిజ సంపదని దోచుకోవటానికి ప్రైవేట్ వాళ్ళకి ఒప్పజే ఇచ్చారో అటువంటి అన్నింటిని కూడా నేను క్యాన్సిల్ చేయించాను. అప్పుడు ఈ బయ్యారం ఉక్కు గనులు అయితే ఉన్నాయో అవన్నీ నా టైంలో అవన్నీ కూడా క్యాన్సిల్ అయినాయి. ఒక విధంగా స్టేట్ గవర్నమెంటు, సెంట్రల్ గవర్నమెంటు రెండు కూడా శాంక్షన్ చేసి ఒక ప్రైవేట్ కంపెనీకి ఒప్పచెప్పిన తర్వాత వాటిని పోరాడి వాటిని అన్నిటి కూడా ఇచ్చేసాను. అంతేకాకుండా అప్పుడు కనుక చూసినట్టయితే అప్పుడు నేను ఈ కొవ్వూరు భద్రాచలం రైల్వే లైన్ అయితే ఉందో నా టైంలోనే అది శాంక్షన్ అయింది. ఇవాళ ఆ పనులు కూడా నడుస్తున్నాయి. ఈ రైల్వే ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో ఫోర్ లైనింగ్ రోడ్స్ కూడా ఈ ప్రతిపాదనలన్నీ కూడా అటు అప్పుడు నీ నా టైంలో పెట్టినటువంటి ప్రతిపాదనలే. ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్స్ ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. ఆ విధంగా నేను అభివృద్ధి విషయంలో ప్రజలకు కావాల్సినటువంటి అవసరాల విషయంలో పోరాడి చాలా వరకు చేయగలిగాను. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ స్టేట్ గవర్నమెంట్లో ఉంది. రేపు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఇంకెక్కువ నిధులు తెచ్చుకోవటానికి ఏదైతే విభజన చట్టంలో ఆ రోజున ఏదైతే ఫిఫ్టీన్త్ లోక్సభలో విభజన చట్టంలో పెట్టినటువంటి రాష్ట్రానికి సంబంధించినవి, అదేవిధంగా మన మా జిల్లాకు సంబంధించినవి ఏవైతే ఉన్నాయో వాటి మీద తప్పకుండా కూడా పోరాటి అవి తప్పకుండా కూడా తెచ్చే విధంగా నా ప్రయత్నం ఉంటుంది. అదే ఒకటే కాకుండా ప్రైవేట్ సెక్టర్ నుంచి కూడా ఏ విధంగా అయితే ముఖ్యంగా ఇక్కడ చూస్తే ఖనిజ సంపద ఉంది, కావాల్సిన నీళ్లు ఉన్నాయి, కోల్ ఉంది, అదేవిధంగా ఐరన్ ఓర్ ఉంది. దానికి తగ్గట్టుగా ఇక్కడ ఏంటంటే వ్యవసాయ వ్యవసాయానికి సంబంధించినటువంటి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కూడా ఏమేం చేయగలుగుతున్నామో దాని మీద కూడా దృష్టి పెడతా. ఇప్పటికే ఖమ్మం జిల్లాలో ఒక రెండు షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఇంకా వేరే ఇండస్ట్రీస్ ఏదైతే వ్యవసాయానికి సంబంధించింది, రైతుకు సంబంధించింది, రైతుకు ఉపయోగపడే విధంగా వాటి మీద కూడా ఖచ్చితంగా నేను నా వంతు నేను కృషి చేస్తాను.
ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్లకు ఏం చెప్తారు? టీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ఇప్పటికే ప్రజల్లో తిరుగుతున్నారు, పార్టీ శ్రేణులతో కలిసి వెళ్తున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
నేను ఒకటే, నేను మీ బిడ్డని, ఖమ్మం బిడ్డని, రైతు బిడ్డని. ఇంతకుముందు మీరు నన్ను ఆశీర్వదించి మంచి మెజార్టీ ఇచ్చి పార్లమెంటుకి పంపితే ఎన్నో సమస్యల మీద పోరాడాను. ఆ రోజున తెలంగాణ బిల్లు మీద కూడా ఓటేసినటువంటి వాడిని, తెలంగాణ బిల్లు మీద మొదటి ఓటేసాను. అందుకని చెప్పేసేసి మళ్ళీ ఒకసారి ఆశీర్వదించి పంపినట్టయితే ఒకటి మీకు అండదండగా ఉంటాను, అందుబాటులో ఉంటాను, జిల్లా అభివృద్ధి గురి అభివృద్ధిని అన్ని విధాలు కూడా ముందుకు తీసుకుపోయే విధంగా నా ప్రయత్నం చేస్తాను. అందు గురించి మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించి మళ్ళీ ఒకసారి తెలంగాణ బిడ్డగా, మీ బిడ్డగా, రైతు బిడ్డగా నన్ను ఆశీర్వదించి నాకు గుర్తు కారు గుర్తు మీద ఓటేయమని మీ ద్వారా కూడా తెలియజేసుకోండి.
టీఆర్ఎస్ అంటే khammam trs పార్టీలో ఒక విశ్వాసం కనిపిస్తుంది, అంటే గెలుపు అనేది మాకు సునాయాసమే అన్న చర్చ కూడా జరుగుతుంది, ఒక విశ్వాసం కనిపిస్తుంది. ఎంత మెజార్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అభ్యర్థిగా?
ఏదైనా చివరి వరకు కూడా ఎలక్షన్స్ ఎలక్షన్సే, ఖచ్చితంగా కూడా మనం ఏదో ఏదో అంచనాలు కాకుండా, ఎందుకంటే ఇంత మొన్ననే అసెంబ్లీలో జరిగినటువంటి ఎలక్షన్స్ రిజల్ట్స్ కనుక చూస్తే దాని ప్రకారం మేము చాలా కష్టపడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గత పది రోజుల సంది రాత్రి వాళ్ళు కష్టపడుతున్నాను, ఇంకా చివరి వరకు కూడా కష్టపడాల్సిన అవసరం ఉందని నా యొక్క భావన. ఎందుకంటే ప్రజలు ఇప్పుడు మొన్న అసెంబ్లీ రిజల్ట్స్ కనుక చూసిన దానికి ఎంతో మార్పు తీసుకురావాల్సిన ఉంది అప్పటికి ఇప్పటికి. దాని మీద నా యొక్క కృషి ఉంది, నాదొక ఇది ఉంది. అది కాకుండా ముఖ్యంగా కనుక కేసీఆర్ గారు పెట్టినటువంటి పథకాలన్నిటి కూడా ప్రతి గుమ్మానికి ప్రతి ఇంటికి ఏదో ఒక పథకం వచ్చింది కాబట్టి వారు కూడా టీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ గారిని, అదేవిధంగా నన్ను ఆశీర్వదించి నాకు మా గుర్తైనటువంటి కేసీఆర్ గారి గుర్తు, నా గుర్తు, కారు గుర్తు, కారు గుర్తు మీద ఓటేమని మీ ద్వారా కూడా తెలియజేసుకుంటున్నాను.
ఓకే, ఖమ్మం జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం ఎంపీగా ఎన్నికైన తర్వాత కృషి చేస్తానని, సమస్యలన్నింటినీ కూడా పార్లమెంట్లో లేవనెత్తానని nama nageswara rao అంటున్నారు. కెమెరామెన్ హరితో కలిసి రాఘవేంద్ర, NTV, ఖమ్మం.